మటన్ వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు మటన్ వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా? మీ ఇంట్లో ఫంక్షన్ ఉందా? అయితే ఈ వీడియో మీకోసం. ఈ సంతలో మేకలు చాలా తక్కువ ధరకు అమ్ముతున్నారు. గొర్రె పిల్లలైతే 3000కే అమ్ముతున్నారు. వాటి ధరలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 26,000. ఎంత ఉంటుందండి వయసు? సంవత్సరంన్నర. ఇది ఎంత చెప్తున్నారు? 24,000.
వేలు ఇవ్వండి, 8 పోతులు.
8 పోతులు 1,60,000.
1,20,000 అడిగారు.
1,20,000కి అడిగారు. ఏమన్నారు మరి?
1,50,000 అయితే ఇచ్చేస్తాం.
1,50,000 అయితే ఇస్తారు. ఎంత ఉంటుందండి వయసు వీటికి?
ఇది 2 సంవత్సరాలు ఉంటాయి.
2 సంవత్సరం.
ఇది 2 సంవత్సరాలు నుండి సంవత్సరంన్నర ఉంటాయి. ఈ 4 సంవత్సరంన్నర.
ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం. ఈ ఊరే మాది, గోకవరమే.
ఈ ఊరు. లాస్ట్ వీక్ ఎంత అమ్మారు రేటు?
లాస్ట్ వీక్ 16,000 17,000కి అమ్మే ఒక్కొక్క పోతు.
20 మేకలు ఎంత పడుతుంది?
ఒకటి 26,000 చెప్తున్నాను.
26,000.
ఒకటి సంవత్సరం వయసు ఉన్నాయి, సంవత్సరంన్నరలో ఉన్నాయి.
వయసు ఎంత ఉంటుంది? 22,000. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఫైనల్గా 17, 18.
17, 18. ఎంత ఉంటుంది వయసు? 2 years, 3 years ఉంటుంది.
జోడి 11,000 పడుతుందండి.
11,000. ఏమన్నా తగ్గుతుందా?
తగ్గిద్దండి.
ఎంత ఉంటుంది మామూలు వయసు వీటికి?
వయసు అండి, వయసు మొదలైన గొర్రెలు, కసాకి వెళ్ళే గొర్రెలు అండి.
ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటాయా?
అదండి. 5, 6, 6, 7 ఉంటాయండి.
6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అలాగా. 32 మేకల ఎంత చెప్తున్నారు?
ఈ ఏమో 11,000 చెప్తున్నాం.
ఎంతండి?
ఒకటి 11,000.
ఒకటి 11,000. ఇవండి
ఈ ఒకటి 7,000.
7,000. ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? రాజమండ్రా? ఏమైనా తగ్గుతుందండి ఇంకా?
బేరం ఆడితే తగ్గించేస్తాం.
ప్రతి వారం వస్తారా?
ఈ పోత అయితే 12,000 చెప్తున్నామండి.
12,000. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఇస్తాను, బేరం ఆడితే ఇస్తాం.
8,000?
8,000కి రాదు, ఓ 11,000కి వస్తుంది.
11,000. ఎంత వయసు ఉంటుందండి?
సంవత్సరం అండి.
సంవత్సరం. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం.
ఈ పక్క పోతు?
ఇదైతే 13,000 చెప్తున్నామండి. ఇదైతే 15,000 చెప్తున్నామండి.
ఓకే. మీరే దగ్గరుండి పెంచుతారా వీటిని?
మేపుతామండి.
మేపుతారా? 4 45,000. ఏమైనా తగ్గుతుందా?
బేరం ఆడితే తగ్గుతుందండి.
ముందు వారం వచ్చారండి?
వచ్చామండి.
ఎంతకు అమ్మారు? ఎన్ని తెచ్చారు?
ముందు వారం అయితే 50,000 అండి.
50,000.
ఇప్పుడు కార్తీ ఇది శ్రావణ శుక్రవారాలు కదా, రేటు తగ్గిందండి.
ఎంత చెప్తున్నారు రెండు?
జతనా 25,000 ఇమ్మంటున్నా.
25,000. ఏమన్నా తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఎంత ఇస్తారు ఫైనల్గా?
ఫైనల్గా 23, 22 అలా.
ఓకే.
7,000 ఇమ్మన్నాడండి. లేదు, 7,000 అనలేదు.
10,000. అండి మీరు ఎంత చెప్తున్నారు?
5,000 చెప్పు.
5,000. గొర్రె ఒకటే తీసుకొచ్చారా? మొత్తం 4 కలిపి 13,000. జత 13,000. ఎంత ఉంటుందన్న వయసు వీటికి?
ఎందుకండి ఉంటుందండి 6 నెలలు 5 నెలలు.
ఎంత చెప్తున్నారు రెండు?
15 అండి, 15.
15,000. ఏమైనా తగ్గుతుందా?
ఏం తగ్గదండి రేటు, ఇచ్చి బేరం చెప్పండి. అడిగిన బేరంలోనే కదండి.
12 అడిగాను.
ఈ సంత రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం అనే గ్రామంలో ప్రతి సోమవారం ఉదయం 5 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకుని వస్తాను. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.